మొత్తం ఐబొమ్మ రవి మోస్ట్ ట్రెండింగ్లో ఉండు, చేసిన పని ఏంది, మొత్తం ఇండస్ట్రీ సినిమాలన్నీ వాళ్ళకు లాస్ తెచ్చే పని చేసినాడు. కానీ చాలామంది middle class, below middle class ప్రజలందరూ కూడా ఐబొమ్మ రవికి సపోర్ట్గా కామెంట్ చేస్తున్నారు. ఇన్ఫ్యాక్ట్ తీన్మార్ మల్లన్న, జడ్సన్, తెలంగాణ సమాజంలో చాలామంది ఐబొమ్మ రవియే కరెక్ట్ అంటున్నారు. సో మీరు సపోర్ట్ చేస్తున్నారు, మీరు ఆయనకు వాదిస్తున్నారు. ఎట్లా ఉంది రవిని ఈరోజు కలిసినారు పోయి?
అదే రవికి వెళ్ళి కలిశాను నేను. పోలీస్ కస్టడీలో ఉన్నాడు కదా, ఇంటరాగేషన్లో ఉన్నాడు ఆయన, ఇన్వెస్టిగేషన్ కేసులో ఉన్నాడు. వెళ్ళి కలిశాను, కలిసి మాట్లాడాను. మాట్లాడి నా మెసేజ్ ఏముంది అతనికి ఇచ్చాను. అతని దగ్గర ఏం మెసేజ్ ఉంది అది కూడా తీసుకున్నాను నేను.
ఏం మాట్లాడారు క్లియర్గా? ఏం మాట్లాడారు?
క్రిస్టల్ క్లియర్ మాట్లాడదు. నేను వెళ్ళినప్పుడు ఆ రవి ఏమంటారు మేడం ఉన్నారు కదా, కవిత మేడం దగ్గర తీసుకెళ్లారు. సార్ అప్పటి వరకు వెయిట్ చేశాను. వెయిట్ చేసిన తర్వాత ఆయన వచ్చిన తర్వాత మరి ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ ఎవరు ఉన్నారు ఆయన పిలిచారు. పిలిచేసి మాట్లాడాను. నేను అదే మీ ఫాదర్తో మాట్లాడాను, వకాలత్ పుచ్చుకొని వెళ్ళాను నేను, తెలుసా. నేను వైజాగ్, నువ్వు వైజాగ్, నేను ఒక రూపాయి ఆశించకుండా నీ కేసు వాదిస్తాను, ముందు కూడా నేను వాదించాను కోడికత్తి కేసు గుల్కరాయి అని అతనికి చెప్తాను. నవ్వాడు ఆయన అలా.
మీరు ఎందుకు అసలు వాదించాలని ఎందుకు అనుకున్నారు? ఎప్పుడు వచ్చింది ఆ థాట్?
ఎప్పుడు వచ్చిందంటే ఆ సోషల్ మీడియాలో చాలా వైరల్ అవుతుంది అది, ఐబొమ్మ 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 ఐబొమ్మ.
ఐబొమ్మ రవికి సానుభూతి
నేను నేను కూడా ఇప్పుడు వరకు ఎప్పుడు ఐబొమ్మ యూజ్ చేయలేదు, అసలు చూడలేదు.
చూడలేదా?
నాకు అంత టైం కూడా లేదు, అసలు చూ చూడ కూడా లేదు.
ఒక్క
ఒక్కసారి మా మా ఇంట్లో పిల్లలు మాట్లాడుకుంటున్నారు, సినిమాకి వెళ్తామంటే ఎందుకు వెళ్తాను ఐబొమ్మలో చూసుకోమని అన్నారు.
ఓకే, అప్పుడు ఏమనుకున్నారు ఐబొమ్మ అంటే?
నాకంతా వీల్లేదు, అది ఏమో ఉంటాయి కదా అలా, నేనంతా యాప్ ఉంటాయి కదా, మరి కొన్ని చెప్పారు ఫేక్ ఉంటాయి, అవి ఇవి ఉంటాయి, ఇవి ఉంటాయి, ఏదో స్కామ్ చేస్తారు.
యాపో ఏదో
సో అంత మనం పట్టించుకుని మనం మన ప్రొఫెషనల్ మనం బిజీగా ఉంటాం, దాని మీద అంత ఫోకస్ ఉంది కదా. అది కూడా విన్నింది కూడా నేను అనుకుంటా టూ త్రీ ఇయర్స్ బ్యాక్ విన్నాను, ఈ ఈ డిసైన్ టైప్లో కూడా కాదు ఇది.
రీసెంట్ టైమ్స్లో కాదు.
సో వెళ్ళి అతనితో మాట్లాడాను.
రైట్, మీకు ఆలోచన వచ్చింది సపోర్ట్ చేద్దాము, కేసు వాదిద్దాము,
ఎస్, ఎలా వచ్చిందండి అది చెప్తుంది. First iBomma Ravi belongs to Visakhapatnam, Visakhapatnam వాళ్ళ ఫాదర్ ఉండాలంటే నాకు local feeling hit అయింది, లోకల్ ఎస్, అది న్యాచురల్, అది దాన్ని ఎవ్వరు ఇది చేయలేదు.
local feeling, ప్రాంతీయ అభిమానం పుట్టుకొచ్చింది, మనోడు మన గడ్డ.
మనోడు మనగడ్డ మనోడు అంతే. లోకల్ ఫీలింగ్ వచ్చేసింది, రీజనల్ ఫీలింగ్ వచ్చింది. సో వాళ్ళ డైరెక్ట్ కలిసినప్పుడు ఆయన భయపడ్డాడు ముందు, ఇలా మావాడు ఇలా చేశాడు.
వాళ్ళ డాడీని కలిసినప్పుడు ఏమన్నాడు?
ఎవరైనా కానీ ఇప్పుడు సమాజంలో ఇన్ని టీవీలో వాళ్ళు చూస్తున్నారు, మీ వాడు ఇలా చేశాడు అలా చేశాడు ఇవన్నీ హైప్ చేశారు కదా. ట్వంటీ వన్ థౌజండ్ కోట్లు ఆయన దో దాచుకున్నాడు దోచుకున్నాడు అని, ఇన్ని అతని దగ్గర డాటా ఉంది, ఫిఫ్టీ ల్యాక్ పీపుల్ డాటా ఉంది. సో ఎటువంటి సమయం ఉంటే ఆయన భయపడి ఎవరైనా సార్ పోలీస్ కేసు ఒకసారి వెళ్తే ప్రతి మనిషికి షివరింగ్ వస్తుంది, అవునా కదా. దాన్ని కాన్సిక్వెన్స్ ఫేస్ చేయాలంటే చాలా భయపడతారు. ఆయన కూడా
ఎట్లా టెన్షన్లు ఉండా ఐబొమ్మ రవి?
టైం ఎందుకుండదు సార్, మీరు ఈ రూమ్లో ఉండాలి ఫైవ్ డేస్ ఎక్కడ వెళ్ళాలి రాదంటే ప్రతి మనిషి టెన్షన్లో ఉంటుంది.
అది వేరు, రూమ్లో ఉండాల్సింది వేరు, కానీ అది జైలు బయట మొత్తం పేరు.
మరి అది అని అంతే కదా. అదే ఎవరైనా న్యాచురల్గా ఉంటుంది.
ఏమంటాడు పోగానే ఫస్ట్ మీరు పోయి ఏమని కలిసిరు ఐబొమ్మ రవిని?
అదే నేను సలీం అడ్వకేట్ ఆయన నిలబడలేరు, అయితే నేను కూర్చాను, కూర్చొని మాట్లాడాను. నేను సలీం అడ్వకేటు
మీకు ఆ, అంటే సలీం అడ్వకేట్ అంటే గుర్తుపట్టిండా?
లేదు లేదు, నేను నేను కేసు వాదించి నేను వచ్చాను, నువ్వు నాకు నమ్మితే నన్ను వకాలత్ పుచ్చుకుతే నేను బయట తీస్తాను.
ఆ, మీ కేసు వాదిస్తున్నా. వెంటనే రియాక్షన్ ఏంది ఐబొమ్మ రవిది?
ఏం చెప్పలేదు అంటున్నాడు అది అంతే.
ఓకే, అంతే.
సో మరి పోలీసు వాళ్ళు అడిగారు, ఏం సార్ మీరు అన్ని కేసులు ఫ్రీగా వాదిస్తారు, మీకు వేరే లేదు సార్, కొన్ని సోషల్ ఇష్యూలోనే ఫ్రీగా వాదిస్తాను, అన్ని కేసులు కమర్షియల్గా చేస్తాను, మరి మీకు ఇన్కమ్ ఎక్కడి నుంచి వస్తుంది? చెప్పాను, నేను ఎన్డిపి ఎన్డిపిఎస్ కేసులు వాదిస్తాను, దాంట్లో బాగా ఇన్కమ్ వస్తుంది, సో వచ్చిన ఫండింగ్ సమ్ టైమ్ ఇక్కడ కూడా నేను డైవర్ట్ చేస్తాను, అది నా ఆత్మశాంతి కోసం అన్నాను. సో అలా అంతే కదా.
సెల్ఫ్ సాటిస్ఫాక్షన్.
సో ఈరోజు సమాజంలో మంచి పేరు వచ్చిందంటే నాకు ఇచ్చిన సర్వీసే కదా, social service. As a lawyer నేను ఆపదలో ఉన్న మనుషులకి సర్వీస్ ఇచ్చాను. సో అందుకని అని నేను
ఆ తర్వాత ఏమన్నాడు ఆ కన్వర్జేషన్లో తర్వాత?
ఆ కన్వర్షన్లో నేను చెప్పాను, అది పర్టికులర్గా మీ ఫాదర్ మీ వైఫ్ గురించి చెప్పారు, మీ వైఫ్ ఫోన్ చేశారంట, అమ్మాయికి వచ్చేసి, అంటే రవికి ఒక అమ్మాయి ఉంది, అది వచ్చేసి మాట్లాడి చూసి పో అని వాళ్ళు ఫోన్ చేశారు, ఆ ఇన్ఫర్మేషన్ ఏ అన్నాను, అదే నీకు మాట చెప్తున్నాను అన్నాను.
ఓకే
అదే
ఓకే, ఇంకేం మాట్లాడాడు తర్వాత?
అంటున్నాడు ఆయన, అంతే అంతే.
అంతే.